ఎన్నికల్లో ఇచ్చిన హామీలను దశల వారీగా నెరవేరుస్తుంది ఏపీలోని ఎన్డీఏ సర్కార్. సూపర్ సిక్స్ పేరుతో ఇచ్చిన హామీలను అమలు చేస్తోంది. మహిళలకు స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్సు ప్రయాణాన్ని నిన్నటి నుంచే అమలు చేస్తుంది. ఇప్పటికే ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు సిలిండర్లు అందిస్తుంది. ఇక తల్లికి వందనం పేరుతో ప్రతి విద్యార్థికి పదిహేను వేల ఆర్థిక సహాయం అందజేస్తుంది. మరోవైపు అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేలు ఇస్తున్న ప్రభుత్వం మొదటి విడత నిధుల్ని జమ చేసింది. యువతకు ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు, నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి పథకంలో భాగంగా ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాల ప్రక్రియను ప్రారంభించింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది. యువతకు ఉద్యోగాల కల్పనకు పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చేలా చేస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం. పెన్షన్లు కూడా నాలుగు వేలు చేసి పెండింగ్ బకాయిలతో సహా అందించింది. ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల ఆర్థిక సాయం అందించే పథకానికి కూడా త్వరలోనే శ్రీకారం చుట్టనుంది. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
సుమిత్ర, ఎన్డీఏ ప్రభుత్వం రావటానికి ముందు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు దశల వారీగా అమలు చేస్తా ఉంది. నిన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పేరుతో అమలు చేసింది. దీనివల్ల మహిళలకు ఇచ్చినటువంటి రెండవ అతిపెద్ద హామీ అమలై అమలైనట్టయింది. గతంలోనే మూడు సిలిండర్లు ఏడాదికి ఉచితంగా ఇస్తామని చెప్పిన హామీని అమలు చేసినటువంటి ప్రభుత్వం నిన్న మహిళలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా వివిధ సర్వీసుల్లో ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి ముఖ్యమంత్రి నిన్న ప్రారంభించారు. దీనికి మహిళల నుంచి అపూర్వమైనటువంటి స్పందన లభిస్తా ఉంది. మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఆ నిర్దేశించినటువంటి బస్సుల్లో ప్రయాణం ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఎక్కడ కూడా జీరో ఫేర్ టికెట్తో ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ చూపించి బస్సుల్లో ప్రయాణం చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ అయ్యాయి. నిన్న దీనికి సంబంధించి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి స్వయంగా బస్సులెక్కి ఈ పథకాన్ని ప్రారంభించినటువంటి పరిస్థితి. దీంతో ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి మహిళలకు ఇచ్చినటువంటి అతిపెద్ద హామీ అమలైనట్లుగా ప్రభుత్వం ఇప్పటికే పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే సూపర్ సిక్స్ కాకుండా మిగతా హామీలు కూడా దశల వారీగా నెరవేరుస్తున్నటువంటి నేపథ్యంలో ముందుగా ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు దశల వారీగా అమలు చేస్తున్నామని చెప్పినటువంటి పరిస్థితుల్లో ప్రతి ఆ తల్లికి వందనం పేరుతో ప్రతి ఆ విద్యార్థికి, అర్హులైనటువంటి ప్రతి విద్యార్థికి వారి ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో ఆ పథకాన్ని కూడా అమలు చేశారు. ప్రతి అర్హులైన ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు వారి ఖాతాలో జమ అయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆ అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడాదికి ఇరవై వేల రూపాయలు అర్హులైన ప్రతి రైతుకి ఖాతాలో వేస్తామని చెప్పిన నేపథ్యంలో ఇటీవలే మొదటి విడత జమ చేశారు.
దాంట్లో జమ కానటువంటి వ్యక్తులు, రైతులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన డేటా అప్లోడ్ చేయటం, కావాల్సినటువంటి ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలకు లోబడి ఎవరైతే ఉన్నారో పడనటువంటి రైతులకు కూడా పూర్తి స్థాయిలో తదుపరి మరొక విడత ఈ కార్యక్రమాన్ని అమలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుగా ప్రభుత్వం పేర్కొంది. దీంతో రైతులకు ఇచ్చినటువంటి హామీ కూడా పూర్తిగా నెరవేరినట్టు అవుతుంది. మరొక రెండు విడతలుగా ఈ కార్యక్రమాన్ని ఈ పథకంలో భాగంగా నిధులను జమ చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటికే స్పష్టంగా పేర్కొన్నటువంటి పరిస్థితి. యువత యువతకు సంబంధించి మొత్తం మీద ఐదేళ్ల కాలంలో లక్ష ఇరవై వేల ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామనేటటువంటి హామీ ఇచ్చింది. దీనిలో భాగంగా మొదటి విడతగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి డిఎస్సి ప్రకటన చేసింది. దీనికి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా దాదాపు పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. మరొక నెల రోజుల లోపలనే ఉపాధ్యాయులకి అర్హులైనటువంటి అర్హత సంపాదించిన ఉపాధ్యాయులకి ఉపాధ్యాయ నియామక పత్రాలు అందించే దిశగా ప్రభుత్వం వెళ్తుంది. ఇవి కాకుండా యువతకి కావాల్సినటువంటి ఎవరైతే మన విదేశీ పెట్టుబడులు వివిధ సంస్థలను రాబట్టడం, పరిశ్రమలు నెలకొల్పడం ద్వారా మరిన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి విదేశీ పెట్టుబడులన్నీ కూడా వచ్చే విధంగా ఇప్పటికే కసరత్తు జరుగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతా ఉన్నాయి. ఇటు క్వాంటమ్ వాలీని ఏర్పాటు చేయడానికి వచ్చే జనవరి నాటికల్లా క్వాంటమ్ వాలీ అమరావతిలో ఏర్పాటు చేయడానికి ఐబీఎంతో సహా వివిధ సంస్థలతో అవగాహన ఒప్పందాలు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. దీనికి సంబంధించిన కసరత్తు కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈ ఇవే కాకుండా ఎన్నికల అయిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొత్తం మీద పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో అప్పటి వరకు కూడా వచ్చేటటువంటి పింఛన్ పెంచారు. నాలుగు వేల రూపాయలకి పెంచిన తర్వాత మూడు నెలల బకాయిలు కూడా కలిపేసి ఒకే విడతగా అందించినటువంటి పరిస్థితుల్లో ఆ పింఛను కూడా ఒకటో తారీఖున ఇళ్లకెళ్లి మరీ అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది సూపర్ సిక్స్ లో లేనప్పుడు కూడా దీన్ని అమలు చేసినట్టుగా ప్రభుత్వం ఇప్పటికే పేర్కొంటున్నటువంటి నేపథ్యం ఉంది. మరొక సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలకి పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాననేటువంటి హామీ కూడా అతి త్వరలోనే దీనికి సంబంధించి కూడా పూర్తిగా అమలు చేయడానికి కసరత్తు జరుగుతా ఉంది. దీనికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా రూపొందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీపావళి నుంచి పథకాన్ని అమలు చేయడానికి కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇది కూడా హామీ, ఈ హామీ కూడా పూర్తయితే సూపర్ సిక్స్ ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా పూర్తయినట్టుగా చెప్పుకోవచ్చు. సూపర్ సిక్స్ లో కాకుండా ఎన్నికల్లో ఇవ్వని హామీలు కూడా అనేక హామీలు కూడా ఇప్పటికే నెరవేర్చినటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా దశల వారీగా అమలు చేస్తా ఉంది. పూర్తి స్థాయిలో అటు మహిళలు, ఇటు యువత, మరొక వైపు నిరుద్యోగులు, ఇంకొక వైపు రైతులు పూర్తిగా ఈ ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి ముందు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దశల వారీగా అమలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. Sumitra.
Thank you Jayaraj for the updates.